హాయ్ అండి, welcome to Swapna Patel culture things. Old is gold అంటే ప్రతి విషయంలో అయినా దేంట్లో అయినా ఓల్డ్ దానికి చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కదా. ఈ వీడియోలో కూడా నేను ఒక పాతకాలం నాటి అందమైన భవంతిని చూపించబోతున్నాను. Old is gold అని ఎందుకు అన్నానంటే, ఒక ఓల్డ్ను గోల్డ్గా మారుస్తున్నారు. అంటే పాత ఇల్లును ఒక న్యూ ట్రెడిషనల్ ఇల్లుగా మారుస్తున్నారు. ఎందుకంటే ఇది వారసత్వంగా వస్తున్న ఇల్లు అన్నట్టు, అండ్ మళ్ళీ వీళ్ళకు సెంటిమెంట్గా మారిపోయిన ఇల్లు అన్నట్టు. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, అన్నం పెడుతున్న ఇల్లును ఎందుకు కూలగొట్టి బిల్డింగ్ కట్టుకోవాలి, ఉన్నదాన్నే మంచిగా చేసుకుని సరిపోద్దని వీళ్ళు ఇల్లు repair చేపిస్తుర్రు. ఎందుకంటే వీళ్ళకి సంపాదన విషయంలో చాలా సెంటిమెంట్గా మారిపోయిన ఇల్లు అన్నట్టు. కొందరికి ఎంత కష్టపడినా ఎంత చేసినా కూడా ఆ ఇంట్లో మనీ అనేది నిలవదు. బట్ వీళ్ళకి సెంటిమెంట్గా మారిపోయింది అన్నట్టు సంపాదన విషయంలో. అందుకే దీన్ని కూలగొట్టకుండా దాన్ని repair చేపిస్తుర్రు. ఇది ఎవరిదంటే మా అక్కయ్య వాళ్ళదేనండి ఈ ఇల్లు. ఇంత పెద్దగా ఉన్న భవంతి ఇంటిలో ఒక త్రీ ఫ్యామిలీస్ ఉండొచ్చండి, అంత పెద్దగా ఉంటుంది. అంత పెద్దగా ఉన్న ఇల్లును ఎందుకు కూల్చడం అని ఉన్న ఇంటినే ఒక ఎయిట్ మ్యాక్సిమం ఒక ఎయిట్ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టి దాన్ని repair చేపిస్తారు. ఇంత ఖర్చు పెట్టి ఈ repair చేయించడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. బట్ ఈ సమ్మర్లో అయితే బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఉక్కపోత ఎలా ఉంటుందో అని. అన్ని సీజన్లో కంఫర్టబుల్గా ఉండే ఇల్లు ఏదైనా ఉందంటే అది పెంకుటిల్లు మాత్రమే. సమ్మర్లో అయినా చాలా చల్లగా ఉంటుంది, వింటర్లో వెచ్చగా ఉంటుంది, రైనీ సీజన్లో కొంచెం మంచిగా మనకు కంఫర్టబుల్గా ఉంటుంది అన్నట్టు. నాకు కూడా బిల్డింగ్ కన్నా పెంకుటిల్లు అంటేనే చాలా ఇష్టం, ఎందుకంటే ట్రెడిషనల్గా అందంగా కనిపిస్తుంది కాబట్టి. ఎయిట్ ల్యాక్స్ అంటే ఎందుకు ఇంతలా ఖర్చు అవుతుందని మీకు డౌట్ రావచ్చు. అంటే దీనికి పైకప్ అనేది బాగా లే సరిగా లేకుండే అన్ని చెదలు పట్టేసింది అన్నట్టు. అదొక్కటి తప్ప మిగతా అంతా మంచిగా ఉండేది. బట్ అదొక్కటి తీసేసిన తర్వాత ఇది కూడా మంచి నీట్గా చేపిస్తే సరిపోతుందని పైన పైకప్పు మొత్తం చేంజ్ చేసిర్రు, పరాటా కొట్టించిర్రు. రూమ్స్ ఉండే బట్ బెడ్రూమ్స్ అనేవి కరెక్ట్ లేకుంటే దాన్ని కూడా సెట్ చేపించారు. ఇంట్లో టైల్స్ లేకుండే కిచెన్ ప్లాట్ఫామ్ అవన్నీ కట్టించి వాటికి కూడా టైల్స్, బాత్రూమ్స్ మరియు అవి కూడా చిన్నగా ఉండే ఆ బాత్రూమ్స్ కూడా చేంజ్ చేయించారు. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఇల్లు మొత్తం చేంజ్ చేసిర్రు అన్నట్టు. ప్రజెంట్ అయితే repair నడుస్తుంది. ఇంకా టూ త్రీ వీక్స్లో ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందట. పెయింటింగ్ వాళ్ళని కూడా మాట్లాడేసారు. ఈ వన్ మంత్లో అన్నీ ఫినిష్ అయితే ఫినిష్ అయిపోతాయి కావచ్చు వర్క్ మొత్తం. ఈ ఇల్లు మొత్తం టోటల్గా కంప్లీట్ అయినాక దేనికి ఎంత ఖర్చు పడిందో, ఏమేమి చేంజ్ చేసిర్రో మొత్తం ఫుల్ వీడియోస్ మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే మీరు సమ్మర్ సీజన్లో ఏ ఇల్లు బెటరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.